Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి టెంపుల్ వ్లాగ్. మా గ్రామంలో జరిగిన శివలింగ ప్రతిష్ట. మా గ్రామంలోని ఉన్న ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో భవానీ సమేత వాయులింగాన్ని ప్రతిష్ఠించారు. ఈ ప్రతిష్టతో పాటు గణపతి, నంది, సుబ్రహ్మణ్యం స్వామి మొదలగు విగ్రహాల్ని కూడా ప్రతిష్ఠించడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నీ కూడా 2 రోజుల పాటు విశేషమైన పూజలు అందుకున్న తర్వాత ప్రతిష్ఠించారు. స్వామివార్లను ఒక రోజు ముందే ప్రతిష్ఠించక ముందే గ్రామంలో ఊరేగింపు కార్యక్రమం జరిపించారు. ఈ కార్యక్రమానికి గ్రామస్తులు అంతా కూడా పాల్గొనడం జరిగింది. స్వామివారు ఊరేగింపుకు వచ్చినప్పుడు ప్రతి ఇంటి ముందు కూడా నీళ్లు ఆరబోసి స్వామివారికి పసుపు, కుంకుమ నైవేద్యాలు కూడా సమర్పించారు. వీటితో పాటే ఇంకా వడ్లు, బియ్యం కూడా స్వామివారికి సమర్పించడం జరిగింది. స్వామివారిని మేళతాళాలతో ఊరేగించారు. స్వామివారి ఊరేగింపు కార్యక్రమం అయిన అనంతరం యజ్ఞ క్రతువు కోసం వేద మంత్రోచ్చారణ నడుమ అగ్నిని ఉద్భవింపజేస్తున్నారు. అగ్ని అనేది ఏ విధంగా ఉద్భవిస్తుందో మీరే చూడండి.
గోవింద గోవింద హర హర మహాదేవ హర బోలో యజ్ఞేశ్వర భగవాన్ కే జై. పదయే హర హర మహాదేవ.
హిందూ సంప్రదాయంలో హోమానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. విగ్రహ ప్రతిష్టలైన, నూతన గృహప్రవేశాలైన కంపల్సరిగా యజ్ఞాలు నిర్వహిస్తూ ఉంటారు. పవిత్ర పుణ్యకార్యం అని చెప్పుకోవచ్చు. ఈ హోమంలో అనేక రకాల సుగంధ ద్రవ్యాలతో పాటు వేద మంత్రోచ్చారణ నడుమ జరుగుతూ ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని గ్రామస్తులు దంపతులుగా కూర్చొని నిర్వహించడం జరిగింది. మిగతా గ్రామస్తులు కూడా చాలా భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని తిలకిస్తూ ఉన్నారు.
ఓం గణానాం ఓం గణానాం
స్వాహా. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
బ్రహ్మణాం బ్రహ్మణస్పదానుశృण्వన్నోదభిः గణపతి హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో కవీనాముపమశ్రవస్రుద్రహవనే
రుద్రియే హవనే వినియోగః. సకలస్య శ్రీరుద్రాధ్యాయస్య శ్రీరుద్రో దేవత ఏకా గాయత్రీ ఛందః తిస్రోష్ఠవస్తిస్రః పంక్తి సప్తానుష్ఠుభోద్వేదగత్యౌ పరమేశ్వరుణి సాంబ సదాశివ ప్రీత్యర్థే రుద్రహవనే వినియోగః. నమః శంభవేద అగ్నిహోత్రాత్మనే అంగుష్ఠాభ్యాం నమః. మయో భవేద దర్శపూర్ణమాసాత్మనే తర్జనీభ్యాం నమః.
ఈ పూజ హోమ కార్యక్రమాలు అనేవి 2 రోజుల పాటు చాలా విశేషంగా నిర్వహించారు. ఈ విగ్రహాలకు కూడా పాలాభిషేకం, నెయ్యాభిషేకం, పంచద్రవ్యాలతో అభిషేకించడం జరిగింది. గ్రామస్తులంతా కూడా తలొక బిందెల నీళ్లతో కూడా అభిషేకించారు. హోమ ద్రవ్యములు అనేవి చాలా పవిత్రమైనది. ఒక్కొక్క ద్రవ్యంతో హోమం చేయడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం దక్కుతుంది అంటారు. అంటే నెయ్యి, మోదుగు కట్టెలు, ఇంకా సుగంధ ద్రవ్యాలు, అటుకులు, బెల్లము ఇలా తదితర పదార్థాలతోని హోమం నిర్వహిస్తూ ఉంటారు. ఈ వాయులింగ ప్రతిష్ట కార్యక్రమానికి గ్రామస్తులే కాకుండా ఇంకా చుట్టుపక్కల గ్రామాలు కూడా వచ్చి స్వామివార్లని దర్శించుకున్నారు. గ్రామస్తులు కూడా తమ దగ్గర బంధువులను కూడా పిలుచుకున్నారు ఈ కార్యక్రమానికి.
విబుధాధిపాయ స్వాహ.
ఓం జయంతాయ స్వాహ.
ఓం రుద్రాయ స్వాహ.
ఓం పృథ్వీధరాయ స్వాహ.
ఓం బ్రహ్మణే స్వాహ.
వాస్తుపురుషాయ స్వాహ.
ఓం శరత్యై స్వాహ. వినార్యై స్వాహ.
పూతనే స్వాహ.
పూతనాయై స్వాహ. ఓం పాపరాక్షస్యై స్వాహ.
స్కందాయ స్వాహ.
ఓం అర్యమ్నే స్వాహ.
ఎక్కడ దేవాలయంలో విగ్రహాలు ప్రతిష్ఠ జరుగుతున్నా అక్కడ మనం ఆ విగ్రహం కింద పంచలోహాలు, రాగి, వెండి, బంగారు రేకులు, ఇంకా నవధాన్యాలు అక్కడ వేయడం వల్ల, ఇంకా పసుపు కుంకుమ వేయడం వల్ల చాలా పుణ్య ఫలితం లభిస్తుందని చెప్తూ ఉంటారు. ఈ కార్యక్రమంలో భాగంగా గణపతి పూజ, కలశ పూజ, ఇంకా విగ్రహ పూజలు, అభిషేకాలు, వివిధ రకాల పూజలు నిర్వహించిన అనంతరమే ఈ విగ్రహాలు ప్రతిష్ఠించడం జరుగుతుంది.
ఏకకాలంలోనే శివలింగము, నంది, సుబ్రహ్మణ్యం స్వామివార్లు, గణపతిని ప్రతిష్ఠించిన అనంతరం వచ్చిన భక్తులంతా కూడాను పసుపు, కుంకుమ, నవధాన్యాలు సమర్పించి ఇంకా కొబ్బరికాయలు కూడా కొట్టి తమ మొక్కులు చెల్లించి స్వామివార్లను దర్శించుకున్నారు. మొదటి రోజు కార్యక్రమం కంటే రెండో రోజు జరిగిన కార్యక్రమంలో భక్తులు పోటెత్తి స్వామివార్లకి పసుపు, కుంకుమ, కొబ్బరికాయలు సమర్పించి తమ మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమాలన్నీ జరిగిన అనంతరం మహాన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భజన భక్తులు కూడా పాల్గొని వారి సేవలను అందించడం జరిగింది. అన్నము, పప్పు, కూరలు, పులిహోర ఇంకా వివిధ రకాల పదార్థాలని వడ్డించారు. బుధవారం నుండి వచ్చే కార్తీక మాసంలో స్వయంగా భక్తులే భవానీ సహిత శివలింగాన్ని అభిషేకించుకొని పూజించుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాయులింగంగా ప్రతిష్ఠించారు కనుక. ఈ పుణ్యకార్యం కోసం గ్రామస్తులంతా కలిసికట్టుగా తమ వంతు సాయం చేశారు. ఇంకా చందాల రూపంలోనూ ఇంకా సేవ రూపంలోనూ. ఓవైపు అన్నదాన కార్యక్రమం జరుగుతుంటే మరొక వైపు పూర్ణాహుతి కార్యక్రమం జరుగుతుంది.
మేళగాళ్ళు, భజంత్రులు, భజంత్రులు తొందరగా.
చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe and thank you for watching.